ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మన జీవితంలో దేవుని మహిమను కనపరచాలని ప్రభు సిద్ధముగా ఉన్నాడు. ఏలాగున ఆయన మహిమను మనము చూడగలమనగా, మనము దేవుని మీద సంపూర్ణముగా నమ్మిక కలిగి ఉండాలి. అప్పుడు మనము దేవుని మహిమను చూడగలము. ఆ విధముగా పరిశుద్ధ లేఖన భాగములో దేవుని మహిమను చూసిన వారిని గమనించండి. యేసు మార్తను, ఆమె సహోదరి అయిన మరియను మరియు లాజరును ప్రేమించాడు. యేసు వారి పట్టణము నుండి వెళ్ళినప్పుడు లాజరు అనారోగ్యానికి గురై మరణ పడకలో ఉండెను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచాడు. అటు పిమ్మట ఆయన ఆ చోటు నుండి యూదాకు తిరిగి వచ్చాడు. చివరగా యేసు యూదాను చేరుకున్నప్పుడు యేసు వచ్చి అదివరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండనని తెలుసుకొనెను. ఆయన మరియను మరియు మార్తను ఓదార్చాడు. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు క్రీస్తు ప్రభు చూసి కలువరపడి ఆత్మలో మూలుగుచు కన్నీళ్లు విడిచాడు. యేసు మరలా తనలో మూలుగుచు సమాధి యొద్దకు వచ్చెను. అది ఒక గుహ, దాని మీద ఒక రాయి పెట్టబడి ఉండెను. ఆయన తండ్రికి విజ్ఞాపన చేసి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పాడు. అటు తర్వాత లాజరును మృతులలో నుండి పునరుత్థానుడిగా లేపెను. యేసు అద్భుతము చేయడానికి ముందు ఆయన మార్తతో, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు అని చెప్పెను. యేసును నమ్మడము మన జీవిత బాటలో ఒక ముఖ్యమైన అంశము. ప్రియులారా, దేవుడు గొప్పవాడు, ఎల్లప్పుడూ మన పట్ల మేలులను జరిగిస్తాడని విశ్వసించి దేవుని మహిమను అనుభవించాలి. ప్రియులారా, తన కుమారుణ్ణి బలి ఇవ్వమని దేవుడు ఎందుకు అడిగాడో అబ్రహాముకు అర్థము కాలేదు. కానీ అతనికి నమ్మకము ఉంది. దాన్ని నిర్వర్తించి దేవుని మహిమను తన కుమారుడు తిరిగి తనకు దక్కడాన్ని కల్లార చూశాడు. దేవుడు తనను అరణ్యములో నలభై సంవత్సరాలు ఎందుకు ఉంచాడో మోషేకు అర్థము కాలేదు. కానీ అతనికి నమ్మకము ఉంది. దేవుడు తనను ఇశ్రాయేలీల బానిసత్వపు చెర నుండి విడిపించడానికి పిలిచినప్పుడు అతడు చూసి గ్రహించాడు. యోసేపుకు అర్థము కాలేదు. తన సోదరుల క్రౌర్యము, కాముకురాలైన ఒక స్త్రీ మోపిన నేరము, అన్యాయపు కారాగారపు వాసము, వీటన్నిటిని భరిస్తూ తన నమ్మకాన్ని యోసేపు నిలుపుకున్నాడు. వీటన్నిటి ద్వారా సమకూడిన దైవ చిత్తాన్ని, మహిమను అతడు కనుగొన్నాడు. తన ముద్దుల కుమారుడైన యోసేపును దేవుడు తన నుండి ఎందుకు దూరము చేశాడో యాకోబుకు అర్థము కాలేదు. కాని తన కుమారుడే ఐగుప్తు సామ్రాజ్యానికి ప్రధానమంత్రి అయి కరువులో తనను, తన జాతిని ఆదుకున్నప్పుడు దేవుని మహిమను కల్లార చూశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో కూడా ఈ రాత్రి ఒకవేళ ఇలాగే అర్థము కాక కొట్టుమిట్టాడుతున్నారేమో, నాకిష్టమైన వాటిని నా నుండి దేవుడు ఎందుకు దూరము చేశాడు, బాధలు నన్నెందుకు తరుముతున్నాయి, దేవుడు నన్ను ఈ వంకర దారుల గుండా ఎందుకు నడిపిస్తున్నాడు, నా దృష్టికి మేలైనది కనబడే నా పథకాలన్నీ విఫలమైపోవడము ఎందుకో నాకు అర్థము కావడం లేదు, నాకు అత్యవసరమైన ఆశీర్వాదాలు దయచేయడానికి దేవుడు ఎందుకింత ఆలస్యము చేస్తున్నాడేమిటి అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు చేస్తున్న వాటన్నిటినీ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు అర్థము చేసుకోవలసిన అవసరము లేదు. నువ్వు అర్థము చేసుకోవాలని దేవుడు అనుకోడు. నీ చిన్న కుమారుడు నువ్వు చేసే పనులన్నీ అర్థము చేసుకోగలుగుతున్నాడా? అందుకనే కేవలము నమ్మిక మాత్రముంచు. ఒకరోజు నీ కంతుబట్టని ఈ విషయాల్లో నువ్వు దేవుని మహిమను చూస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మన జీవితాలలో అతీంద్రియ అద్భుతము చేయడానికి యేసు మన మధ్యలో సజీవముగా ఉన్నాడు. ఇబ్బందులు, అప్పులు లేదా మరణకరమైన వ్యాధులు, ఇంకను ఎలాంటి పోరాటము వల్ల ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కృంగుదలకు గురవుతున్నారా? కానీ రాత్రి మీరు దేవుని మహిమను చూడాలని, ఆయనను విశ్వసించాలని యేసు క్రీస్తు ప్రభు మీ పట్ల ఎదురు చూస్తున్నాడు. ప్రభువైన యేసు క్రీస్తు త్యాగబలి ద్వారానే మరియు తాను సిలువ ద్వారా మనకు అనుగ్రహించిన రక్షణ ద్వారానే విశ్వాసము లభించినది. ప్రియ సహోదరి సహోదరుడా, మానవుడు ఊహించలేని మార్గాల్లో దేవుడు ఆశ్చర్యక్రియలను జరిగిస్తాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించున్నాడు. మరియు మనము నశింపకూడదనియు మరియు నిత్య జీవమును పొందుకోవాలని ఆయన ఈ రాత్రి మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. దానికి బదులుగా మన ప్రభు మరియు రక్షకుడైన యేసు క్రీస్తు ద్వారా మనకు లభించే నిత్య జీవము మనలను నశింపకుండా చేస్తుంది. మన ప్రభు మన మీద కష్టాల బండను తొలగించి మనలను పునరుత్థానం పొందునట్లు చేస్తాడు. యేసు సత్యము వైపు నడిపించడము ద్వారా ఈ దేవుని ప్రేమను ఒకరితో ఒకరు పంచుకుందాం. ఈ రాత్రి మీకు దీవెనలు మెండుగా కలుగుతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని మహిమను చూడాలంటే ఆయన యందు విశ్వాసముంచి మరియా మార్త వలె ప్రతిదినము ఆయనను అనుసరించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ విశ్వాసమును గనపరిచి మీరు దేవుని మహిమను చూచున్నట్లు మీ పట్ల గొప్ప అద్భుత కార్యములను జరిగించి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత స్తుతులను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీవు మా పట్ల చూపించే ప్రేమను బట్టి నీకు వందనాలు. యేసయ్యా, నీ యొక్క మరణము మరి పునరుత్థానమును మేము నమ్ముచున్నాం. ప్రభువా, నీ మహిమ ఈ రాత్రి మా జీవితాల్లో కనపరచబడడానికి మాకు సహాయము చేయము. ప్రభువా, మేము నశించుట నీకు ఇష్టము లేకుండా మా కొరకు నీవు సిలువలో బలిగా నీ ప్రాణమును త్యాగము చేసినందుకే నీకే వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా జీవితములో నీ యొక్క మహిమను చూచున్నట్లు నీవు మాకటువంటి స్థిరమైన విశ్వాసమును అనుగ్రహించుము. నీవు మాత్రమే మా జీవితంలో ఉన్న అడ్డంకుల రాయిని తొలగించగలవు. దేవ, చనిపోయిన లాజరును సజీవముగా లేపినట్లే ఈ రాత్రి మా జీవితంలో కనిపించే మృతమైన వాటిని సజీవముగా మార్చుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని నైనా వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి అయ్యా బిడ్డలు కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా మీ రక్షణలో బిడ్డలను భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలకు, దూరదేశాలకు వెళ్ళిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయము కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారిని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలలో మీ రక్షణ సువార్త అందించబడడానికి బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతిదినము ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో వారు ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేయుచుండగా అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను ఈ రాత్రి మీ గాయపడిన హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయ్యా వారి జీవితాలలో కొదవగా కొరతగా ఉన్న ప్రతి దానిని ఆశీర్వాదకరముగా మార్చి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విచ్ఛిన్నమైన విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని బిడ్డలతో మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.